కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. మచిలీపట్నం ఇనగుదురుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో చెంచట్ సమీపంలో వర్రేగూడెంలో వడ్డీ వ్యాపారి వీర్నాల సీను అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఇరువురి స్నేహితుల మధ్య జరిగిన ఘర్షణ ఈ హత్యకు దారితీసినట్లు సమాచారం.
అన్న, మీరు ఫోన్ కింద దింపండి.
గత కొంతకాలంగా అక్రమ సంబంధం నేపథ్యంలో ఇరువురి స్నేహితుల మధ్య వివాదం చిలికి చిలికి గాలివానగా మారిందని, అనంతరం ఈ హత్యకు దారితీసినట్లుగా సిఐ వివరించారు.
ఫ్లాష్ అయిపోయాను.
హత్య సంఘటన తెలుసుకున్న ఎస్పీ, డిఎస్పీ సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ తీరును పరిశీలించారు.
రమణ గారు
ఇదే సార్.
భార్య వెళ్ళిపోయింది సార్. భార్య సపరేట్ అయిపోయింది.
వండుకున్నారు సార్, వండుకొని వండుకున్నారు సార్. ఫ్రెండ్స్ సార్, నలుగురు ఉన్నారు సార్. ఇక్కడ చేసుకున్నారు సార్. ఇక్కడ పార్టీ చేసుకున్న నలుగురు సార్. అయిన తర్వాత ఇట్లా
మీరు
ఈ వెనకదూరు పరమేశ్వర సార్
ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఒకటి పెట్టండి.
ఈ ఫస్ట్ ఇది ఫస్ట్ పక్కన
ఇక్కడ ఒకటి పెట్టండి. మీరు ఎస్బీనా? మీరు ఎస్బీనా? ఇక్కడ ఉండండి. చేసి క్రైమ్ సీన్ రికార్డింగ్
పైకి పెడదాం.
నాన్న దర్బాబు.
కొంచెం పక్క ఉన్నాను, ఏమంటే కొంచెం పక్క ఉండండి, పక్క ఉన్నాను.
ఇప్పుడు భార్య ఉందా లేదా?
మా ఎస్ఐ గారు ఇక్కడ మర్డర్ జరిగింది.
అంటే పూర్తిగా ఇల్లీగల్ కాంట్రాక్ట్, ఇల్లీగల్ కాంట్రాక్ట్. వీడి భార్య, వీడు, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, వీడి భార్యను వాళ్ళు
ఇప్పుడు అరగంట అయింది, అరగంట పైన అయిపోయింది.
డివోర్స్ ఏమన్నా అయిందా లేకపోతే పిల్లలు ఏమైనా ఉన్నారా?
అదే నాకు తెలియదు, ఆయన జైలు రాలేదు. నేను నీళ్ళు చేసాను మామూలుగా, ఆయన చెప్పాడు అనుకుని.
వీడికి ఎవరైతే ఉన్నారో టోటల్ పిల్లలు ఉన్నారా? ముందు భార్య పిల్లలు ఉన్నారా? డివోర్స్ ఏమన్నా అయిందా? పేర్నాల శ్రీనివాసు అన్న అతను, ఈ రమణ అన్న అతను చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కలిపే తిరుగుతారు. వీళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగత కక్షలు ఆ, ఎవరైతే రమణ భార్య ఉందో ఆ భార్య వల్ల వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరి మధ్యన గొడవ జరిగింది. ఇది గత కొంతకాలం నుంచి జరుగుతూ ఉంది. ఈ రమణ భార్య ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి రమణని విభేదించి వేరేగా ఉంటుంది. ఆ, దానివల్ల ఈ ఇల్లీగల్గా కాంటాక్ట్ ఉందన్న ఒక అనుమానంతో వీళ్ళందరూ మధ్యాహ్నం కూడా మాట్లాడుకున్నారని తెలిసి, మాట్లాడుకున్న తర్వాత ఈ తర్వాత వీళ్ళ మధ్యన వచ్చిన మనస్పర్ధలతో ఈ బ్యాట్ ఇచ్చిన అతని తల మీద బాదాడని చెప్పి తెలుస్తుంది. పూర్తి సమాచారం తెలియవలసి ఉంది. ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఓన్లీ వీళ్ళ ఫ్రెండ్స్ మధ్యన ఉన్న వ్యక్తిగత కక్షల వల్ల, ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ వల్లే ఇది జరిగిందని మేము భావిస్తున్నాం. ఇది ప్రస్తుతానికి ప్రాథమిక సమాచారం. Thank you thank you.
ఎవరు మాట్లాడమాకండి.
ఈరోజు ఎనిమిది పావు ఆ ప్రాంతంలో ఆ వీర్నాల శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, ఈ యొక్క అతనికి ఫార్టీ టూ ఇయర్స్ అట్లా ఉంటాయి, క్యాస్ట్ కాపు, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఉంటారు.
టెంట్ టెంట్ కనిపించట్లేదు.
ఇతను అలాగే ఎవరైతే అనుమానించబడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఫ్రెండ్స్, అలాగే ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్తో కూడా కలిసి అక్కడ బిర్యానీ వండుకొని డ్రింక్ చేసి అక్కడే చేస్తూ ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఏదో గొడవ అయినట్లుంది. సో ఆ ప్రాంతం నుంచి వేరే సీన్లో వాళ్ళు ఒకరి మీద ఒకరు కలబడి కొట్టుకొని ఆ తర్వాత ఈ యొక్క డాబా పైకి వెళ్ళి ఆ క్రికెట్ బ్యాట్తో ఈ అనుమానించినటువంటి వ్యక్తి వీర్నాల సీన అనే వ్యక్తి మీద దాడి చేయటం వల్ల అతను చనిపోయాడు. సో ఇది పూర్తిగా వాళ్ళ వాళ్ళ మధ్య కొన్ని ఫ్యామిలీకి సంబంధించినటువంటి పాత గొడవలు కూడా ఉన్నట్టుగా మాకు ప్రిలిమినరీ ఎంక్వైరీలో తేలింది. సో ఈ యొక్క హత్యను హత్య కేసును మేము ప్రాపర్గా సెక్షన్స్ వేసి, అట్లాగే క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్, అలాగే సైంటిఫిక్గా దీన్ని డిటెక్ట్ చేసి మేము దీన్ని ఛేదిస్తాము.
Thank you.